హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో సుధా విశ్వం గారు రాసిన విధివ్రాత కథ విందాం. విధివ్రాతను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యపడదు అనదానికి నిదర్శనం ఈ కథ. మరిక కథలోకి వెళ్దామా? ఒక దొంగ దొంగతనం చేయడానికి ఇంటికి కన్నం పెట్టి లోపలికి ప్రవేశించడానికి చూస్తుంటాడు. అంతలో ఆ కన్నం గుండా ఒక నల్లత్రాచు లోపలికి వెళ్లి ఆ ఇంట్లో ఉన్న వాళ్లను కాటేసి చంపి మెల్లగా దొంగ పక్క నుంచే అతనిని ఏమీ చేయకుండా వెళ్తుంటే ఆశ్చర్యపడిన దొంగ అలాగే చూస్తుండగానే కొద్ది దూరం వెళ్లిన ఆ నల్లత్రాచు ఒక పెద్ద వృక్షంగా మారుతుంది. అది చూసిన దొంగ తను వచ్చిన విషయం మర్చిపోయి భయంతో విస్మయంతో అక్కడే నిలబడి చూస్తుంటాడు. అంతలో ఆ వైపుగా వచ్చిన ఒక బాటసారుల బృందం అక్కడికి వచ్చి ఆ చెట్టు నీడను విశ్రమించడానికి సిద్ధపడి అందరూ కూర్చుంటారు. అలా కూర్చున్న వారు బలమైన ఆ చెట్టు కొమ్మలు పడి అందరూ మరణిస్తారు. అటు తరువాత ఆ చెట్టు ఒక స్త్రీ రూపం ధరించి వెళ్తుండగా చూసిన దొంగ ఆ స్త్రీకి దగ్గరగా వెళ్లి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చంపుతున్నావు అందర్నీ అని అడుగుతాడు. ఆవిడ, నేను మృత్యువును, ఎవరు ఏ విధంగా ఏ సమయంలో చంపబడాలని రాసి ఉందో ఆ ప్రకారం వాళ్ల ప్రాణాలు తీయడం నా కర్తవ్యం, అందుకే ఆ ప్రకారం రూపం మార్చుకుంటూ ప్రాణాలు హరిస్తున్నాను అని వివరిస్తుంది. అది విన్న దొంగకు తన మరణం ఎలా ఎప్పుడో తెలుసుకోవాలని కోరిక కలుగుతుంది. అయితే నేను ఎప్పుడు ఎలా మరణిస్తానో చెప్పమ్మా అని వేడుకుంటాడు. నన్ను ఎవరూ చూడలేరు, ఏదో పుణ్య విశేషం వల్ల నువ్వు నన్ను చూడగలిగావు, కాని అలా చెప్పడం కుదరదు అన్న మృత్యువుతో ఆ పుణ్య విశేషాన్ని అడ్డుపెట్టి నా మృత్యువు ఎప్పుడు చెప్పమ్మా అని ప్రాధేయపడతాడు. సరే, ఇంతగా ప్రాధేయపడుతున్నావు కనుక చెప్తాను, నీకు ఇంకా సమయం ఉంది, ఈలోపు మంచి పనులు చేసి బ్రతుకు, నీ జన్మ సార్థకత చేసుకో, ఈ రహస్యం ఎవరికీ చెప్పద్దు అని హితవు పలికి సరిగ్గా ఇదే రోజు మరుసటి సంవత్సరం పలానా సమయానికి ఏనుగు చేత తొక్కబడి మరణిస్తావు అని చెప్తుంది. అది విన్న దొంగ ఆవిడకు ధన్యవాదాలు తెలుపుకొని తన ప్రాంతానికి బయలుదేరుతాడు. అప్పణ్ణించి ఆ దొంగ అన్ని దొంగతనాలు మానేసి మంచి పనులు చేస్తూ అందరికీ సాయపడుతూ జీవిస్తుంటాడు. నేను దొంగగా ఉంటే రాజభటులకు దొరికి రాజదండనకు గురికావచ్చు కదా, ఇప్పుడు అలాంటి అవకాశం లేదు కాబట్టి నేను మృత్యు నుండి తప్పించుకోగలిగాను అనుకుంటాడు. కాని అనుకోని విధంగా ఇంకెవరో చేసిన దొంగతనానికి ఆ దొంగ పాత నేరస్తుడైన కారణంగా అతన్ని అనుమానించి తీసుకెళ్లి రాజు ముందు నిలబెడతారు. నేను ఏం దొంగతనం చేయలేదు, నేను మంచిగా మారాను మహారాజా, మంచి జీవితం గడుపుతున్నాను అంటాడు. కాని ఆ రాజుగారు వినకుండా, ఇంతకు ముందు చేసినవాడివే కదా, ఇప్పుడు మారావని నమ్మకం లేదు అని ఇతన్ని ఏనుగులతో తొక్కించి చంపండి అని ఆజ్ఞాపిస్తాడు. మృత్యువు చెప్పిన గడువు దగ్గరికి వచ్చింది.
ఇక లాభం లేదని రాజుగారు విధించిన శిక్ష అమలు చేయడానికి తీసుకెళ్తున్న ఆ భటులతో ఇలా వేడుకుంటాడు. నన్ను ఇంకే రకంగానైనా చంపండి, కాని ఏనుగుల ద్వారా మాత్రం వద్దు. ఇది నా చివరి కోరిక. చివరి కోరిక తీర్చడం మీ ధర్మం కదా అని అంటాడు. అలా రాజాజ్ఞ ధిక్కరించలేం. రాజుగారు ఏ శిక్ష విధిస్తే అది మాత్రమే అమలు చేయాలి మేం అంటారు వాళ్ళు. దొంగ ఎంతో బ్రతిమలాడిన తరువాత, చివరి కోరిక అడుగుతున్నావు కాబట్టి ఒక పని చేస్తాం. కనీసం మొదటగా ఒక ఏనుగు బొమ్మ చేత నిన్ను తొక్కించి ఆ తరువాత నీకిష్టమైనట్టు చంపుతాం. అప్పుడు మాకు రాజాజ్ఞ ధిక్కరించినట్లు అవ్వదు, నీ చివరి కోరిక తీర్చినట్టవుతుంది. ఏమంటావ్ అంటారు. సరే, బొమ్మే కదా అనుకుంటాడు. అందుకని ఒప్పుకుంటాడు దొంగ. కాని ఆ బొమ్మను దొంగపై పెట్టగానే అదే నిజమైన ఏనుగ్గా మారి తొక్కి ఆ దొంగను చంపేస్తుంది. అలా విధి నిర్ణయించినట్లుగా నియమిత సమయానికి దొంగ మరణిస్తాడు. అందుకే ప్రతి చిన్న విషయానికి భయపడద్దు. జరిగేది ఎలా అయినా జరుగుతుందంటారు పెద్దలు. అలాగని మొండిగా ఇష్టం వచ్చినట్లు చేయకూడదు. మృత్యు ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరుతుంది. కనుక ఉన్న జీవితాన్ని మంచి పనులతో, పరోపకార బుద్ధితో, ఇతరులను నొప్పించే మాటలు మాట్లాడకుండా గడుపుతూ జన్మను సార్థక్యం చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.